నాకేది లోపల మేతంతా వీడియో తీస్తున్నావు నువ్వేనా?
మనయే వీడియోలు తీసి పెడుతున్నా.
నేను అనుకున్నా అయిపోయాను అంటే నేను మురళి అంటనే.
నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరు అన్న ఇది? ఏ ఊరు, ఎక్కడ మీరు మాట్లాడేది?
ఇది ఆ గుంటూరు జిల్లా దగ్గర నర్సరావుపేట,
నర్సరావుపేట మండలం. ఏ ఊరు, ఏ రోడ్లో అన్న ఇది?
పాలపాడు రోడ్లో.
పాలపాడు రోడ్లో. ఎన్ని ఉన్నాయన్న మీకు గేదెలు?
మొత్తం 6 గేదెలు ఉన్నాయి.
6 గేదెలు ఉన్నాయి. ఆహా, 6 గేదెలు. దోళ్ళు ఎన్ని ఉన్నాయన్న?
దూడలు 4 ఉన్నాయి.
దోళ్ళు ఒక 4 దోళ్ళు ఉన్నాయి. ఆహా, ఇప్పుడు ఇది చూద్దామన్నా. ఈ బర్రె ఎన్ని పాలు అవుతుంది అన్న? ఎంత పెట్టి తీసుకొచ్చావు?
60,000 పడింది. 3 3 పాలు అయింది.
60,000 పెట్టి తీసుకొచ్చావు. 3-3 లీటర్ల పాలు అయితే అవుతుంది. ఇప్పుడు ఈయన ఇప్పుడు 2 నెలలు అవుతుంది.
అంటే ఈ 2 నెలలు అవుతుంది.
ఆహా, పర్లేదన్న నీకు ఇది?
పర్లా.
ఆహా,
అంటే తెచ్చిన దానికి నష్టం లేకుండా జాగ్రత్త చేసుకోవాలా మరి.
ఇదే నాటు జాతి అన్న, ఇది ముర్రా గేదా?
నాటు జాతే ఇది.
నాటుదే.
నాటు జాతి.
రేపు మళ్ళీ ఈయన మోసి కట్టుబడినప్పుడు నీ డబ్బులు నీకు తేలుతాయి.
అవును,
ఉంచుకున్నా నీకు పాడికి పనికొచ్చిద్ది.
అంతే. ఓపిక చేసుకుంటే బాగానే ఉంటాయి.
సరే అన్న, ఇప్పుడు ఇది రెండో బర్రె.
కౌడు ఇది
ఈ బర్రె మీ ఇంట్లోదేనా?
ఇది ఇంటి బర్రె.
ఇంటి బర్రె. ఇదెన్న అవుతుంది అన్న పాలు? ఒకవేళ ఈనిన తర్వాత బాగా పాలు ఇచ్చే టైంలో ఎన్ని అవుతాయి మ్యాక్సిమం?
దాని సర్వీస్ అయిపోయింది ఇక 3 3 ఇచ్చింది అంతే.
సర్వీస్ అయిపోయింది కాబట్టి 3-3 ఇచ్చేది. వయసులో ఉన్నప్పుడు కొద్దిగా 4 దాకా కూడా పిండింది.
పిండిందే కానీ దానికి ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళు ఉంటాయి, దానికి తక్కువ ఏమి ఉండవు.
ఆహా, ఇప్పుడు కట్టిందన్న ఈ బర్రె?
కట్టించాము.
కట్టించారు. కట్టు కన్ఫర్మ్ అయిందా?
పూర్తిగా చెక్కింగ్ ఇలా కన్ఫామ్ అయ్యే ఉంటుంది.
ఒక చెకింగ్ అయితే చేయలేదు కానీ కన్ఫర్మ్ అయి ఉంటుంది. ఇదెన్న అవుతుంది అన్న సుమారుగా?
ఇదా దాదాపు 10 ఈతలు అయింది అది.
దాదాపు 10 ఈతలు ఈనింది. దాని పిల్లలే ఉన్నాయి కదా మన దగ్గర.
దాని పిల్లలే ఉన్నాయి.
ఈ బర్రె అన్న ఇది తొలిసూరు పడ్డలాగా ఉంది కదా?
ఇది తొలిసూరిదే మళ్ళీ కట్టించాము. ఈంతే రెండో ఎద్దు ఇది.
ఈంతే రెండో ఈత. ఇప్పుడైతే 3 నెలలు సూడు, 3 నెలలు సూడు ఉంది.
3 నెలలు అవుతుంది సూడు. 3 నెలలు సూడు.
పాలు ఈయన నాకు బాగా ఇచ్చే టైంలో ఎన్ని అవుతాయి అన్న సుమారుగా?
4 అవుతుంది ఇది
4-4 అయితే లెక్క లేకుండా అయితే 4-4 అయితే మామూలుగా బొరగళ్ళు అయితే పొలానికి తిప్పుకొస్తారు.
4 తిప్పుకొస్తాం మేము.
దానా ఏమైనా పెడతారన్న వీటికి?
అదే మిక్చర్ దానానే సంగం,
సంగం మిర్చి రాస్తారు, ఇంకా
తవుడు, కొబ్బరి పిండి,
తవుడు, కొద్ది కొబ్బరి పిండి, కుడితి నీళ్ళు.
కుడితి నీళ్ళు ఉంటాయి.
ఈ బర్రె అన్న?
అది కూడా సూడిదే.
ఈ బర్రె కూడా సూడిదే.
సూడిదే కట్టించాము. 7 నెలలు సూడేది.
కట్టించి 7 నెలలు సూడు అవుతుంది. ఇంకో 3 నెలలు ఈంతది నీకు.
3 నెలలు పడింది.
ఈ బర్రె పాడికి ఎలా ఉంటుందన్న?
పాడికి బాగానే ఉంటుంది.
పాడికి నెంబర్ 1 గేదె.
నెంబర్ 1 పాడికి
ఓకే, ఇది ఎన్ని అవుతుంది అన్న మ్యాక్సిమం? ఈయన మోసిన తర్వాత, ఈనిన తర్వాత నీకు మ్యాక్సిమం పాలు అయ్యేటప్పుడు ఎన్ని పాలు అవుతుంది ఇది? ఒకసారి తిప్పుతాను.
5 అవుతుంది ఇది.
5-5 అయితే లెక్క లేకుండా పిండిద్ది.
5 5.
ఇంకోటి ఏంటంటే అన్న, మన దానా పొజిషన్ పిండేటప్పుడు కూడా ఇంకొంచెం ఇంకొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది.
వేసేదాన్ని బట్టే ఇప్పుడు 2 గుడ్లు ఉంటే బాగా ప్రాప్తంగా మేపుకుంటే నాలుగు గుడ్ల మీద కొంచెం తక్కువ.
ఓకే, మనం అయితే అన్నిటి మీద పెట్టుకుంటాం కాబట్టి 5 దాకా అయితే చూడగలిగాం.
అంతే.
దాని సార్ అయితే మనం పూర్తిగా గమనించాలి. ఇంకా ఇవ్వచ్చు దానాలు కానీ ఇంకా మంచి లేత మేత వేసుకుంటే, పొజిషన్ చేసుకుంటే. ఈ పడ్డన్నా
అది కూడా 7 నెలలు చూడు.
ఇప్పుడు ఈ ఎర్ర బర్రె ఉంది కదా, ఇది ఎన్ని ఈతలు ఈనింది సుమారుగా మన ఇంట్లో?
4 ఈతలు ఈనింది.
4 ఈతలు ఈనింది. ఆహా. ఈ బర్రె అన్న?
అది 3 ఈతలు.
ఈ బర్రె అయితే మన ఇంటికి వచ్చి నాకు 3 ఈతలు ఈనింది.
3 ఈతలు.
దీని అమ్మే కదా అక్కడ ఉన్నది,
వరకు బయట ఉంది అదే.
దీని అమ్మే ఆ రింగ్ ఉన్న బర్రె.
రింగ్ ఉంది బర్రె.
ఆహా. ఇది ఎన్ని ఎన్ని పాలు అవుతుంది అన్న ఈనాక?
ఇది కూడా 4 ఇచ్చింది.
4 4 అయితే లెక్క లేకుండా ఇచ్చిద్ది.
అంతే, 4 ఇచ్చింది.
ఆహా. ఈ పాలు పిండడం తేలిగ్గానే ఉంటుందన్న పొదుగు అది?
తేలిగ్గా.
చూడొచ్చు మనం బర్రెని, గేదెని, దాని పొజిషన్, దాని సైజు. పెద్ద సైజు గేదెలండి. పాము కొమ్ములు బర్రెంది.
పాము పడ్డది.
వాటి దోళ్ళు అన్నయ్యి.
దీని దూడ లేదులే, ఈ దూడ దానిది, ఎర్రబర్రది ఈ దూడ.
ఇప్పుడు ఈ దోళ్ళు కూడా పొలం వెళ్తున్నాయి అన్న?
వెళ్తాయి,
ఆహా.
ఇంట్లో ఉండే వేయలేవు మురళి, అన్ని పొలం పోయాయి.
అదేలే అదేలే.
పొలం పోయాయి.
ఆహా. ఇక్కడ ఈ పడదోడన్నా దేన్ని ఈ దూడ?
ఇదే ముసలి దాన్ని
ఇందా ముసలాందా దాని దూడ అది.
ఈ దూడ వచ్చేసి మనం వీడియోలో పెట్టిన రెండో బర్రె ఉంది కదా, అది ఫస్ట్ రెండో బర్రె దూడ.
రెండో బర్రె దూడ.
ఈ పడ్డన్న
ఇది 4-4 పాలు అయింది.
ఇది 4 4 పాలు అవుతుంది. ఎన్ని ఈతలు ఈయన ఉంటుంది సుమారుగా?
ఇంతే మూడో ఈత.
ఈంతే మూడో ఈత.
నాలుగేతలు నేను ఇద్దులే మురళి.
నాలుగు ఈతలు.
ఇప్పుడు ఈంతే నాలుగోది అయిద్ది. ఈయన తర్వాత మ్యాక్స్ 4 4 పాలు అయిద్ది.
ఇది అయిద్ది.
కట్టించిన తర్వాత ఎన్నాళ్ళు పాలు ఇచ్చిద్దమ్మా?
5 నెలలు ఇచ్చిద్ది.
5 నెలలు ఇస్తుంది కన్ఫామ్.
5 నెలలు ఇస్తుంది. మన ఇంట్లో ఏ బర్రె అయినా 5 నెలలు ఇస్తాయా?
5 నెలలు ఇచ్చిద్ది. ఐదో నెల రాగానే అవతల ఎగిరి పడుద్ది
ప్రతి బర్రె అంతేనా?
అంతే.
అంతే.
ఏదన్నా 8 నెలలు 9 నెలలు కూడా ఇచ్చే ఏమైనా ఉన్నాయా?
అసలు లేవయ్యా.
ప్రతిదీ 5 5 నెలల దాకా అయితే కట్టిన తర్వాత పాలు ఇస్తాయి.
6 నెలల వరకు కన్ఫాము. అక్కడి నుంచి ఇంక అసలు ఇయ్యవు.
6 నెలల తర్వాత అసలు ఇయ్యవు.
5 నెలల కాడి నుంచి ఒక పూట పడతాయి.
గొప్ప పడితే ఇంక మన వల్ల కాదు.
ఆహా.
వాళ్ళ ఇష్టం.
ఈ బర్రె మీ ఇంట్లో పుట్టింది అన్న? ఇక్కడ పుట్టిన గేదెలన్నీ కూడా ఫస్ట్ చూపించిన బర్రె కాకుండా అన్నీ కూడా మన ఇంట్లో పుట్టి పెరిగినాయి.
ఇది కొన్నదే. ఇది కూడా కొన్న బర్రె.
ఇది కొన్న బర్రె?
దాని అమ్మని అమ్మి దాని దూడను ఉంచుకొని
ఆహా, దీని అమ్మని మీరు కొన్నారు, దాని బిడ్డ మన ఇంట్లో దగ్గర లెక్క, మన ఇంట్లో లెక్కేగా.
దాని అమ్మను మళ్ళీ అమ్మేసాం. అవును,
పోనీ అన్న.
దాని దూడ అనమాట ఇది.
ఆహా.
దీని అమ్మను కొనుక్కొచ్చుకొని దానిలాగా మేపుకుంటే పిల్లని వేసింది.
ఆహా.
ఇంక దాన్ని ఈనిన తర్వాత అమ్మి దాని దూడను ఉంచుకొని ఇది పోయింది అనమాట దాన్ని.
అదేలే, దాన్ని అమ్మేశారు.
అది
దాని అమ్మని ఎంతకు తెచ్చారన్న?
దాని అమ్మని అది అప్పుడు 40,000 కదా.
దాని 27,000కి తీసుకొచ్చాము అప్పట్లో.
ఓ ఇప్పుడు కాదు అది.
ఓకే.
అప్పట్లో సాగాయ గొడ్లు.
ఎందుకంటే
27,000కి తీసుకొచ్చాము. ఇది తడిసిపోయిన తెస్తే ఇంకా అది పాలు
ఆగింది అది.
అది ఏది అది ఈ బర్రెలకి బర్రెలు శుద్ధి కుదరట్లేదు వద్దులే అని అమ్మేసాం.
బర్రెలకు బర్రెలకు శుద్ధి కొరతలేడు అని చెప్పేసి ఈ బర్రె దాని అమ్మని అమ్మేశారు.
లేక ఒకదానికి ఒకదానికి
అమ్మేసి ఇంకా దూడ అది పడదోడ అయిందిగా, దూడను పాలు ఇట్లేదు.
దాని దూడ కాదు.
అని చెప్పి దూడ వదిలితే దూడ ఏమయ్యా అని చెప్పి బర్రెని దాకిపోయారు.
ఓకే, దూడ మిగిలింది, ఇంకా తల్లిని అమ్మేశారు.
దూడ మనకు
40,000కి అమ్మారు అప్పుడు, 36,000కి అమ్మారు, 27,000కి తెచ్చుకొని.
36 కన్నా ఆ పాడి దాగా ఆ దూడ మిగిలింది. చూస్తాను అయిపోయింది.
అన్న ఈ బర్రె వదిన, ఈ బర్రె కూడా ఆ ముసలిదానికి పుట్టిందోడే కదా?
దాని దూడే కదా.
ఈ 10 ఈతలు నేను బర్రెకి
దీనిది కాదు మొన్న అమ్మేనన్నానే.
ఆహా, అమ్మిన ముసలి బర్రె.
దాన్ని రాయిపాడమ్మ
ఓకే ఓకే ఓకే.
దాని దూడ.
అట్లయితే ఈ అక్క చెల్లెళ్ళు అవుతాయి కదా.
మరి అదే అంటుంది.
ఇప్పుడు ఆ చివరిది ఇది, ఈ మూడు.
ఈ మూడు అక్కలు తెలియదు.
ఆహా, ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ చివరి బర్రె, ఇందాక చూపిస్తున్న ఈ గేదె
తల్లి కుదురులయ్యి అది ఇది.
ఒక తల్లి పిల్లలు. ఈ గేదె తిరగమా,
దాని అమ్మిన దాని దూడలు అయ్యి రెండు
ఈ గేదె నెక్స్ట్
ఆగేది.
ఆ గేదె, ఈ గేదె కూడా 10 ఈతలు ఈనింది అనుకున్నాం కదా, ఈ గేదె, ఈ మూడు గేదెలు కూడా ఒక తల్లి పిల్లలండి.
10 ఈతలు.
ఇప్పుడు ఈ గేదె ఎన్ని ఇచ్చింది వదిన పాలు?
అదే ఇది ఇచ్చిద్ది.
ఇది 5 ఇచ్చింది. చూడొచ్చు, ఇది పొట్టు గేదె. పొట్టు కురస గేదెలు బాగా పాలిస్తాయి అంటారండి, కాలు కురస గేదెలు. తిరగమ్మా, చూడొచ్చు, మంచి పొదుగు ఉంది, రింగు కొమ్ములు కూడా ఉన్నాయి. మా ఓవరాల్గా మీరు ఈ బర్రెలు చేసుకోవటం వల్ల మీకు ఏమన్నా లాభం ఉంటుందా, లేకపోతే మీ కూలి మోయనం వస్తుందా, అసలు నష్టమా?
ఇప్పుడు దాకా మాకు నష్టమే లేదా, కూలి మైన ఒకరి కింద పనికి పోకుండా అద్దెలు కట్టుకుంటా సరిపోయింది.
మీరు అద్దెలు కట్టుకుంటా ఒకరి కిందకి పనికి పోకుండా, ఒకరి కింద కూలికి పోతే 300 400 వాళ్ళు చెప్పిందంతా వినకుండా అటు ఇటు తిరగకుండా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు అని,
అది అది
సొంత పని కదా.
సొంత పని చేసుకోవచ్చు అని చెప్పేసి వీటిని చేసుకుంటున్నారు. ఈ గర్రెలు ఎట్టమ్మా కట్టేది? టయానికి అవే కట్టి ఎంతయా, లేకపోతే మీకు ఏమైనా ఇబ్బందులు పడతాయా కట్టడానికి?
మాకేం ఇబ్బంది ఏం పెట్ట, కట్టుకే కట్టి నిలబడతాయి మాకు.
ఒక్కసారి కట్టి సూదేయించగానే కడతాయి. మీరు దున్నపోతుని పెడతారమ్మా, ఇంజక్షన్ చేయిస్తారా?
ఇంజక్షన్.
ఇంగ్లీష్నే
ఇంజక్షనే చేస్తారు. ఓకే,
దున్నల కాడ అసలు మనం ఎప్పుడు
అదేలే.
డాక్టర్ గారిని పిలిస్తే వస్తాడు ఆయనే, పిలిచి చేసిపోతాడు.
కాకపోతే ఒకసారి అరసారి కట్టు నిలబడకపోతే ఇంకేసేదే.
ఇంకా దోళకి వెళ్తాం.
ఒకసారి అరసారి కట్టు గడప నిలబడకపోతే దున్నపోతు దగ్గరికి వెళ్తారు.
ఆహా, మళ్ళీ ఇంక దాటినే
మళ్ళీ డాక్టర్ని రెండోసారి మూడోసారి ఒకసారి పిలిపిస్తారు.
అది ఇంక సరే ఇంక ఇప్పుడు కట్టలేదులే అని ఇంక మళ్ళీ కట్టిద్దాంలే అని ఇంక కట్ట. దున్న కాడికి అనేది తక్కువ.
ఓకే. ఇప్పుడు ఈ 7 గేదెలకి మీకు ఎన్ని మోపుల మేత పట్టిద్దమ్మా పచ్చి మేత?
పచ్చి మేత 7 తీసుకొస్తా.
7 మోపులు తీసుకొస్తారు పొద్దున పూటే.
పొద్దున పూటే.
పొలం ఏమో నిప్పుతారా మీ గేదెల్ని? పొలం ఇప్పుతారు.
ఇస్తా.
పొలం ఇప్పి మళ్ళీ సాయంత్రం చీకటి పడిన దాకా ఉంచుతారా?
5 6 దాకా
5-6 దాకా ఉంచుతారు.
రెండింటికి ఇప్పి.
2ంటికి ఇప్పి 5-6 దాకా ఉంచుతారు. మీకు కాలువ అది ఏమైనా ఉందా మా దగ్గరలో? చెరువు కానీ ఏమన్నా?
కాలువ ఉంది.
కాలువ ఉంది. ఆహా, కాలువలో కడుక్కొని శుభ్రంగా నీళ్ళు దాపుకొని తీసుకొస్తారు.
తీసుకో.
తీసుకొచ్చి రాగానే ఇంక పాలు పిండేస్తారు.
నీళ్ళు తాగి తాగితే తాగితే ఇంక నీళ్ళు పాలు తీసేస్తా.
దాని ఒకటి ఒకటి ఇంక పాలు తెస్తూ ఉంటారు. ఓకే. మామూలుగా నీకు ఒకదానమ్మటి ఒకటి ఉంటాయి అన్నీ ఒకసారి ఎప్పుడు ఏనోగమ్మా?
ఒకసారి అసలుకి ఎప్పుడైనా ఏనో రెండు
ఒకసారి ఎప్పుడు ఏనవు కాబట్టి నీకు ఎప్పుడు ఒక 2-3 బరగోళ్ళు ఇస్తుంటాయి, కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటాయి.
ఎప్పుడు రెండు కొంచెం కొంచెమైనా ఇస్తా ఉంటాయి, ఇస్తా ఉంటాయి. ఇంకా చాలపోయినా మనం ఎప్పుడు బర్రెలు కొనుక్కో, ఇలా మనకి ఎంట పుట్టినవి కొంచెం అర్థం.
అదేలే అదేలే అదేలే.
ఒక ప్యాకెట్ అర ప్యాకెట్ ఆ పాల ప్యాకెట్లు తెచ్చేదాన్ని కలిపి పోసుకోవటం.
మేత జొన్న అమ్మ, ఇంగ్లీష్ గడ్డి ఏముంటుందా?
జొన్నే.
జొన్న వరకే వేస్తారు. ఎన్ని మేత ఏమైనా పడుతుందమ్మా మీకు రోజు?
రెండు వేలు కూడా
ఎండు మేత కూడా వేస్తా, ఇంగ్లీష్ గడ్డి కూడా ఉంది.
ఎన్ని మేత ఒక మోపు 2 మోపులు పడుతుందా?
రెండు మోపులు
2 మోపులు ఎండు మేత పట్టిద్ది. ఇంగ్లీష్ గడ్డి?
ఇంగ్లీష్ గడ్డి జొన్న అయిపోయినప్పుడు ఇంగ్లీష్ జొన్న అయిపోయినప్పుడు ఇంగ్లీష్ గడ్డి కోసుకొస్తా అటు
అంటే జొన్న అది మిక్సింగ్, అది అది రెండు కట్టలు, ఇది రెండు కట్టలు.
ఆహా, అదేలే.
పేటలో.
మీకు సుమారుగా పాలు ఎన్ని అవుతాయి అమ్మ ఉదయం పూట బాగా మంచిగా ఇచ్చినప్పుడు?
ఇప్పుడు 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 అన్ని ఇచ్చే లేవుగా. ఇప్పుడు ఇప్పుడు చెప్పుకుంటే 6 లీటర్లు బర్రెలు ఇచ్చేవి.
ఇప్పుడు ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు మహా అయితే.
6 లీటర్లు అంతే.
వీటి ఖర్చులకి ఏదో మనకు తినటానికి వస్తాయి కాసిన అంతే.
ఇప్పుడు పాలు ఇచ్చేయలేవుగా, ఉన్నప్పుడైతే ఇస్తాయి.
అదేలే. మళ్ళీ మీకన్నా పాలు తగ్గుతాయి కదా, అప్పుడు పాలు పెరిగినప్పుడు ఖాతాలు ఎట్ట పెంచుకుంటారు? పాలు తగ్గినప్పుడు ఎలా?
కేంద్రానికి పోయటమే.
కేంద్రానికి పోయటమే.
కేంద్రానికి పోతే లేకపోతే ఎవరన్నా అడిగితే పోతా
దీనివల్ల మీరు నష్టపోతారు కమ్మా. కేంద్రానికి పోతే శాతం ప్రకారం మీకు డబ్బులు రావు కదా.
పోస్తాయిగా.
అదే కొద్దిగా ఖాతాలకు పోసుకుంటేనే నయం కదా.
అవును,
ముందిచ్చినాయి అనుకో, ముందిచ్చినాయి కాసిన కాసిన తీసి వెనక్కి తీసిపోతే కేంద్రానికి 6 నెలలు పాడి 6 నెలలు లాభం ఉండదు, 6 నెలలు నష్టం.
6 నెలలు నష్టం, 6 నెలలు పాడులో పావాలా ఉంటాయి కనపడతాయి.
అది
అదేలే. ఖాతాల మీదే ఉంటాయి ఒక రూపాయి,
అంతే.
ఖాతాల మీదే మరి రూపాయి.
ఖాతాల మీద ఒక రూపాయి కనపడిద్ది కేంద్రానికి పోసుకున్న దాని మీద.
అది
అదేలే.
కేంద్రం ఏమైనా శాతం వేస్తే చేస్తారు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం కాదు.
కేంద్రంలో శాతం వేస్తే వేయచ్చు, వేయకపోతే వేయకపోవచ్చు, వాళ్ళు ఇష్టం అనుకోవచ్చు.
లేకపోతే
ఇప్పుడు ఏంది అనుకో, ఏంది అనుకో, 5 అన్నీ వస్తాయి. అప్పుడు ఇంకా ఆ పాలు ఈ 6 లీటర్లు కానీ వస్తాయి, మళ్ళీ ఇంకా అవి కాని రావు.
అవును, నీకు ఒకసారి 2-3 బర్రెలు ఈనితేనే అది నీకు లెక్కగా కనపడుతుంది.
అవి
లెక్కగా కానీ వస్తాయి మనకి. అప్పుడు మరి ఇప్పుడు 4-3 పాలు ఇచ్చే బిర్రుగా ఉన్నాయి అనుకో, ఈ అనుకో ఈ రెండు ఇప్పుడు ఈ రెండు దాని ఆ రెండు ఇస్తే ఈ 4 4 ఇచ్చిన 8 లీటర్లు ఆగి పడతాయి.
అంతే అమ్మా, గేదెలు అంటేనే 2 బర్రెలు ఉంటేనే ఒక గేదె పాలు లెక్కేసుకోవాలి.
అది
6 బర్రెలు ఉంటే 3 బర్రెలు ఇచ్చినట్లు లెక్కేసుకోవాలంటారు. ఓకే. మీకు లీటర్ ఎంతకు పోస్తారమ్మా పాలు?
లీటర్ ఇది 70 రూపాయలు.
లీటర్ 70 రూపాయలకు పోస్తారు. వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వస్తారా, తీసుకెళ్ళి పోసి వస్తారమ్మా?
తీసుకెళ్ళి పోసి వస్తాడు, పోసి.
తీసుకెళ్ళి పోసి వస్తారు మీకు వచ్చే పాలు ఎన్నైనా కానీ. ఓకే. ఓవరాల్గా అయితే అమ్మా ఒకళ్ళు కష్టపడి ఒక 3 పిల్లలు చేసుకోగలిగితే మంచిదేనంటారా? చేసుకోవచ్చు బర్రెలు?
బర్రెలు మంచిదేనయ్యా. ఒకరి కింద పనికి పోయే కాడికి చీచి అనిపించింది వాడికి ముందేం కాదు మన సొంత పని.
మీ సొంత పని నయం అంటారు. ఇప్పుడమ్మా మనం చూస్తున్నాము ప్రతిరోజు బరగోళ్ళు కొత్త కొత్త షెడ్లు పెట్టి పెద్ద పెద్ద బర్రెలు తెచ్చి అవి చేసి ఇవి చేసి ఒక 6 నెలలు తిరిగేపాటికో లేదా 2-3 సంవత్సరాలు తిరిగేపాటికి మళ్ళీ ఎత్తేస్తున్నారు. వాళ్ళకి ఎందుకు రావట్లేదు అంటారు? అట్లా ఎందుకు నష్టపోతున్నారు అంటారు?
వాళ్ళకే తెలియాలి.
ఎందుకంటే ఏ రోడ్లో పోయినా కానీ పెద్ద పెద్ద షెడ్లు మూసేసినట్టుగా కనపడుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇంట్లో నుండి చేసుకుంటేనే దానికి లాభం.
ఇంటి వాళ్ళు చేసుకుంటేనే లాభం.
మరి కూలి వాళ్ళని పెట్టి చేపిస్తే వాళ్ళకి మరి డైలీ కూలీయా?
అదే నెలకి 15,000 ఇలా తీసుకుంటారు కదా బీహార్ వాళ్ళు.
ఇప్పుడు మేత వస్తే 3 కట్టలు 4 కట్టలకు వస్తే 200 అంట.
4 కట్టలకు వస్తే కట్టకి 50 రూపాయలు చెప్పిన 200 తీసుకుంటారు.
200. ఇప్పుడు ఆ 200 వాళ్ళకి పోతే ఇంక మనకేమంటే
అట్లా మన చాకిరి సొంత చాకిరి మిగిలిద్ది అంటారు.
ఇప్పుడు ఆ మేత మనం కోసుకొచ్చుకుంటే ఆ 200 మనకే మిగులుతాయి. ఆయా ఇంకా అప్పుడు ఆ డబ్బులు కూడా మనకే ఉంటాయి.
అదేలే.
సొంతగా చేసుకుంటేనే బాగానే ఉంటుంది.
ఇప్పుడు మన
కూలోళ్ళని పెట్టి చేపిస్తే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గడ్డి కోయడానికి ఒకళ్ళు ఉంటారు, ఇప్పుడు అవన్నీ కడిగి ఊడవడానికి ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి జీతాలు ఇవ్వాలా ప్రతి నెల.
అదేలే.
వీళ్ళు పై పైన తిరిగితే మరి వాళ్ళకి గిట్టుబాటు అవ్వాలిగా దానాలు అవన్నీ. సొంతంగా చేసుకుంటేనేమో ఇబ్బంది ఉండదు.
అదేలే. ఇట్లానే మనుషులకి పెట్టుకొని గడ్డి కోయడానికి ఒక మనిషి, పాలు తీయడానికి ఒక మనిషి, శుభ్రం చేయడానికి ఒక మనిషి, ఇట్లా ప్రతిదానికి మనుషులు పెట్టి చేసుకుంటే దాని మీద రూపాయి కూడా మిగలవు.
అట్లాంటి వాళ్ళే చెట్లు తీసేది. మరి సొంతగా ఉండి ఇద్దరు ఉండి చేసుకుంటే, లేకపోతే ముగ్గురు ఉండి చేసుకుంటే వాళ్ళ కూలి వాళ్ళకి వస్తూ ఉంటుంది.
అదేలే.
వాళ్ళు అందుకని చేసుకుంటారు.
ఇప్పుడన్నా నీకు ఇప్పుడు షెడ్ కనపడుతుంది కదా, ఈ షెడ్ కొత్తగా వేసినట్టుంది. ఈ షెడ్ వేయడానికి ఎంత పట్టిందన్న నీ ఖర్చు?
మొత్తం అయితే ఈ ఓన్లీ షెడ్ వరకు అయితేనే 30,000 అయింది.
ఓన్లీ షెడ్ వరకే వేయడానికి 30,000 అయింది.
మళ్ళీ చుట్టూ గోడలు పెట్టించాము, ప్రహరీ గోడలు.
చుట్టూ మీరు చూడొచ్చండి వీడియోలో ప్రహరీ కూడా కట్టించారు. ప్రీకాస్ట్ ముందుగానే తయారు చేసిన గోడలు లాంటి బ్రిక్స్ని తీసుకొచ్చేసి రెడీమేడ్గా చేసేసారు. గోడ వరకు ఎంత పడిందన్న?
1,00,000 రూపాయలు అయింది గోడ.
గోడ వరకు 1,00,000 రూపాయలు. అదే అడుగు ఎంత చెప్పారు?
అడుగు 100 రూపాయలు పడుతుంది.
అడుగు 100 రూపాయలు చెప్పినా మనం ఇప్పుడు చూపించిన వీడియోలో ప్రతి కంప్లీట్గా గోడ వచ్చేసి 1,00,000 రూపాయలు పట్టింది.
1,00,000 రూపాయలు.
సో ఇది నీకు షెడ్ ఎంత పడింది అన్న?
30,000 అయింది షెడ్డు.
30,000 షెడ్ అయింది. నీకు ఈ ఫ్లోరింగ్ ఇవన్నీ ఎంత అయినా?
వారికి గచ్చు ఇది 10,000 అయింది.
ఈ గచ్చు ఇదంతా కూడా చూడొచ్చు, మనకి బండలు పెట్టేసి వాటికి గాడి కట్టారు. ఇంతవరకు ఒక 10,000 అయింది.
మేత వరకు ఏమో గాడి, వీటి ఉండటానికి గచ్చు కాలువ, ఓపెన్లో కాసేపు పట్టేసుకోవడానికి మామూలు మట్టి.
మొత్తం స్థలం ఎంత అవుతుంది అన్న? ఎన్ని సెంట్లు ఉంటుంది?
5 సెంట్లు ఉంటుంది.
5 సెంట్లు ఉంటుంది. చూస్తారు మీరు ఇక్కడ బోర్ కూడా వేసినట్టున్నారు. బోర్ ఎంత అయిందన్న?
బోరు 40,000 అయింది.
బోర్ 40,000 ఖర్చు అయిందండి. ఎన్ని అడుగుల్లో తీయించారండి?
160 అడుగులు వేయించాం.
160 అడుగులు లోతు వేయించారు. బోర్ వేసినందుకు ఎంత తీసుకున్నారు? లోపల మోటారు పైపు మీకు ఎంత అయింది?
బోరు వచ్చేసి 23,000 బోర్ అయింది.
23,000 బోర్ అయింది.
15,000 రూపాయలు మోటరు.
15,000 రూపాయలకి మోటార్ ఖరీదు అయింది. సో నీకు నీళ్లు దార బాగా వస్తున్నాయని నీళ్లు బాగా పడ్డాయా?
ఆ పైపు బాగానే పడ్డాయి. నీళ్ళు వచ్చేసి 40లోనే పడ్డాయి నీళ్ళు.
నీ గేదెలకు సరిపోతాయి? 40లోనే నీళ్లు పడ్డాయి. 160 అడుగులు కాబట్టి మీకు లెక్క లేకుండా సరిపోతాయి ఎండాకాలమైన.
అరగంట సేపు అసలు లాగదు మోటార్.
అరగంట సేపు నీకు ఆరకుండా వస్తాయి. టెస్ట్ చేశారన్న దాన్ని ఫుల్గా? ఓకే.
అరగంట తర్వాత స్లో అవుతుంటది. ఇంక మనకి అప్పటిదాకా అవసరం లేదు, వస్తున్నాయి.
ఈ 10 నిమిషాలకే నిండిపోతాయి తొట్లన్నీ.
అరగంట అంటే దాదాపు 10 రమ్ములు వస్తాయి. అన్ని నీళ్ళు ఏం చేసుకుంటాం? సరిపోదు. మనకు అవసరమని 3 రమ్ములు పడతాయి. ఉదయం 3 రమ్ములు, సాయంత్రం 3 రమ్ములు.
దూడలు మీరు పెంచుకుంటారన్నా అమ్మేస్తారా? ఈ చిన్న దూడలు మీకు ప్రతి గేదెకి దూడనే కదా, ఇక్కడ 4-5 దూడలు కనపడుతున్నాయి.
పెంచుకుంటాం.
మీరే పెంచుకుంటారు. ఓకే. వాటిని కట్టిన తర్వాత మంద మరి మీకు పెరుగుతుంది కదా, పెరిగితే ఏమైనా అమ్ముతుంటారా?
పెరిగినప్పుడు ఓపెన్ అదే ఏదైనా కట్టి తిరగడుతుంది అనుకో, అట్లాంటివి తీసేసుకొని
ఏదైనా నాసిగా కట్టి టయానికి తిరగడతా ఉంటే దాన్ని తీసేస్తారు, మంచిగా ఉంచుకుంటారు.
అట్లాంటివి తీసేసి మంచిగా ఉంచుకుంటాం. అంతేగా.
అదేలే అదేలే. సరే అన్న, మీ పేరన్నా?
నా పేరు గోవింద్.
మీ పేరు Govind, G Govind.
G Govind.
Thank you అన్న. మా మీరు మీ పేరమ్మా?
నా పేరు పార్వతి.
మీ పేరు పార్వతి. సరే, గేదెలు అయితే చేసుకోవచ్చు అంటారు సొంతగా చాకరీ చేసుకుంటే.
చేసుకోవచ్చు.
చూడొచ్చమ్మా, మీరు వీడియో అంత మొత్తం కూడా చాకరీ చేస్తూనే ఉన్నారు. అట్లా చేసుకుంటేనే మీకు అసలు వేరే చోట కూలికి వెళ్లకుండా సరిపోతాయి అని చెప్పారు.
అది.
Thank you అమ్మా, thank you. ఇక్కడ చూడొచ్చు, ఇది పాలపాడు రోడ్లో వీళ్ళ షెడ్ అని చెప్పారు కదా, అది పాలపాడు రోడ్డు. ఇది నర్సరావుపేట సిటీ అవుట్కట్స్ అండి. చూడొచ్చు, వీళ్ళ గడ్డి చేను కూడా దగ్గరలోనే ఉంది, వీళ్ళు గడ్డి కోసుకొచ్చుకోవడానికి.